20 ఏళ్ళ తర్వాత సిబిఐ కోర్టు శిక్ష విధించిందనమాట. అది ఏ కేసులో అంటే ఫ్రాడులెంట్ డ్రాబ్యాక్, ఫ్రాడులెంట్ పేపర్స్ పెట్టి రీఫండ్ అడగడం. రీఫండ్ అంటే సపోజ్ అది ఇంపోర్ట్ చేస్తారు వస్తువు బయట నుంచి, తర్వాత అవి గిన ఇక్కడ అమ్ముడు పోకుంటే దాన్ని మళ్ళీ రిటర్న్ పంపించేస్తారు. అట్లాంటి వాటికి డ్యూటీ అనేది రిటర్న్ చేస్తారు, రీఫండ్ చేస్తారనమాట. అట్లాంటివి వీళ్ళు చేయకున్నా కూడా వీళ్ళు తప్పుడు పేపర్లు పెట్టి ఏమి ఆ పేపర్స్ పైన వాళ్ళు ట్యాక్స్ అది ట్యాక్సేషన్స్ రిటర్న్ తీసుకున్నారనమాట, రీఫండ్ తీసుకున్నారు. కాబట్టి ఇట్లాంటి మోసాలు రెగ్యులర్గా అనేటివి జరుగుతూ ఉంటే, స్ట్రిక్ట్గా అనేది లేకుండా ఉంటే అది ఎన్నేళ్ళైనా కూడా పట్టచ్చు. అయితే ఈ కేసు 2003లో కేసు రిజిస్టర్ చేశారు సిబిఐ వాళ్ళు, ఢిల్లీ సిబిఐ కోర్టు వాళ్ళు. దీంట్లో 2005లో ఛార్జ్షీట్ వేశారు. Now we are in 2025. 2025 ఎన్ని ఏళ్ళు పట్టింది? 2005, 2015, 2025, nearly 20 years తర్వాత వాళ్ళకు ఫ్రాడ్ లేని దాని కింద వేశారంట పనిష్మెంట్. ఎంత పనిష్మెంట్ వేస్తారు? ఫ్రాడ్ లేని దానిపైన ఓన్లీ 7 ఇయర్స్ అనమాట పనిష్మెంట్. ఈ 7 ఇయర్స్ ప్లస్ ఫైన్, లేకుంటే రెండు కలిపి కూడా వేస్తారు. అయితే ఈ కేసులో 9 లక్షల వరకు ఫైన్ కట్టమని చెప్పింది అనమాట. ఈ విధంగా ఏళ్ళ తరబడి కోర్టుల్లో తిరిగిన తర్వాత అసలు ఏం జరుగుతుందా అనేది ఇది ఈ విధంగా ఉండిన దానివల్లే కోర్టులు అంటే ప్రజలు కొంచెం వెనక ముందు ఆడడం అనేది జరుగుతుంది అనమాట. సో కాబట్టి కేసు త్వర త్వరగా అయిపోతే, సపోజ్ కేసు 2003లో వేసినారు, 2004లో అయిపోయి పనిష్మెంట్ ఉందా లేదా, ఆ పనిష్మెంట్ కూడా చేసేసి వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు 25లో వాళ్ళకు పనిష్మెంట్ అంటే వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది, వాళ్ళు అసలు ఏంది కథ, ఏం రామాయణము, ఇంత ఏజ్ అయిపోయినాక వాళ్ళకు పనిష్మెంట్స్ అంటే అసలు వాళ్ళు బతుకున్నారో లేదో కూడా తెలీదు యాక్చువల్గా. సో కోర్టు అయితే శిక్ష అయితే వేసేసింది.